సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఈ ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, ఈ వాక్య సందేశాల ద్వారా మీరు ఆత్మీయంగా ఎంతగానో బలపడుచు ప్రభువు రాకడ కొరకు సిద్ధపడుచున్నారని మీ ద్వారా విని ఎంతగానో సంతోషిస్తున్నాం. ప్రియులారా, క్రైస్తవ జీవితం అనేది ఎల్లప్పుడూ కొనసాగించవలసిన జీవితం. దేవుడు మనకు రక్షణను అనుగ్రహించాడు. ఈ రక్షణను ఎన్నడూ కూడా విడిచిపెట్టకుండా రక్షణను మనం కొనసాగించాలి. అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనము ఆఖరి భాగంలో చెప్తూ ఉన్నాడు, భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి అని. Continue to work on your salvation with fear and trembling. పిల్లల, దేవుడు మనకిచ్చిన రక్షణను మనం కొనసాగిస్తూ ఉండాలి. దేవుని పిల్లలముగా, సంఘముగా ఆయనలో ఎడతెగక ఉండాలి అనే మాట మనం పదే పదే బైబిల్ గ్రంథంలో చదువుతున్నాం. అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయం నలభై రెండవ వచనంలో యెరూషలేము సంఘంలో ఉన్న వారందరూ కూడా ఎవరైతే మారు మనసు పొంది పాపక్షమాపణ పొంది పశ్చాత్తాపంతో పాపములు ఒప్పుకొని యేసుక్రీస్తు రక్షకునికి అంగీకరించారో, బాప్తిసం పొంది సంఘంలో చేర్చబడిన వారందరూ అపొస్తలుల రెండవ అధ్యాయం నలభై రెండవ వచనంలో మనం చూసినట్లు వారు అపోస్తుల బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుటయందు, ప్రార్థన యందు ఎడతెగక ఉన్నారు. వారు కంటిన్యూగా దేవునిలో వారు ఉండినట్లు మనము చదువుతూ ఉన్నాం. ప్రియులారా, దేవుని పిల్లలముగా ఈ రక్షణను, ఈ విశ్వాస జీవితాన్ని, ప్రభు మీద ఉన్న భక్తి శ్రద్ధలను మనం ఎల్లప్పుడూ కూడా కొనసాగిస్తూ ఉండాలి. సంఘం అనే పాఠశాలలో మనం చేరినప్పుడు సంఘమునకు కట్టుబడి సంఘములో మనం నిత్యము కొనసాగవలసిన అవసరత కూడా ఎంతైనా ఉంది. ప్రియులారా, ఒక స్కూల్లో పిల్లలు జాయిన్ అయినప్పుడు వారి చదువు కొనసాగినప్పుడే వారి భవిష్యత్తు ఎంతో ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా వారికి ఉంటుంది. అలాగే ఒక కాలేజీలో జాయిన్ అయినప్పుడు వారి చదువు కొనసాగినప్పుడే వారి భవిష్యత్తు ఆశీర్వాదకరంగా ఉంటుంది. అలాగే ప్రియులారా, ఏదైనా ఒక పనిలో జాయిన్ అయినప్పుడు ఆ పనిలో వారు కొనసాగుతుండగా ఆ పనిలో నిపుణత సాధించి వారి యొక్క భవిష్యత్తు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. అలాగే ప్రియులారా, ఒక డాక్టర్ దగ్గర మనం వెళ్ళినప్పుడు డాక్టర్ గారు కొన్ని మెడిసిన్స్, కొన్ని మందులు మనకు రాసిచ్చినప్పుడు ఆ మందులను మనము వేసుకుంటూ ఉండాలి. ఒక పూట వేసి లేదా ఒక రోజు వేసి మానేస్తే మరలా మన అనారోగ్యం పాలవుతాం. అలాగే క్రైస్తవ జీవితం కూడా ఏదో కొద్ది రోజులు ప్రభు నమ్మి, కొద్ది రోజులు సంఘానికి వెళ్ళి, కొద్ది రోజులు ఆయన ఆరాధించి, కొద్ది రోజులు ప్రార్థించి, కొద్ది రోజులు వారి విశ్వాస జీవితాన్ని కలిగి శోధన, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, కరువు, కొరత మనకు వచ్చినప్పుడు ప్రభుని విడిచిపెట్టేది కాదు. అంచేత ఈ సమయంలో మనము మానకుండా చేయవలసిన పనులు, ఎడతెగకుండా చేయవలసిన కార్యాల గురించి మనం ఈరోజు మనం ధ్యానం చేద్దాం. వేటిని మానకుండా మనం చేయాలో దేవుని యొక్క గ్రంథములో నుంచి కొన్ని విషయాలు మనము ధ్యానం చేద్దాం ప్రియులారా. మొదటిగా గమనించినట్లయితే తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదిహేను వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ఎడతెగక ప్రార్థన చేయుడి. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు తెస్సలోనికలో ఉన్న సంఘానికి రాస్తున్న మాట ఏంటంటే, మీరు ఎడతెగక ప్రార్థన చేయాలి. ప్రార్థనను మనము విరమించుకోకుండా ప్రార్థనను మనం కొనసాగిస్తూ ఉండాలి ప్రియులారా. లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం మొదటి వచనం మనం చదువుతున్నాము, మీరు విసుకక నిత్యము ప్రార్థన చేయాలి అని యేసుక్రీస్తు వారు ఒక ఉపమానాన్ని అక్కడ చెప్పాడు. ఒక విధవరాలు ఉంది, ఆమె అన్యాయస్తుడైన న్యాయాధిపతి యొద్దకు న్యాయం తీర్చమని వెళ్ళేది, తరచుగా వెళ్ళేది, మాటి మాటికి వెళ్ళేది, పదే పదే వెళ్ళి అతను న్యాయం తీర్చమని అడిగినప్పుడు అతడు ఎవరికి భయపడే వ్యక్తి కాదు, మనుషులకి భయపడ్డు, దేవునికి భయపడ్డు. కానీ ఈమె మాటి మాటికి అడుగుతున్నందుకు, తరచుగా అడుగుతున్నందుకు ఒకరోజు తన మనస్సు మార్చుకొని ఆమెకు న్యాయము తీర్చాలని అనుకున్నాడు. అక్కడ ప్రభువు చెప్పిన సందేశం ఏంటంటే, ఇదిగో ఈ అన్యాయస్తుల న్యాయాధిపతి ఈ ఈమెకు న్యాయం తీర్చినప్పుడు దివారాత్రులు తాను ఏర్పరచుకున్న వారు ఆయనకు మొరపెడితే వారికి న్యాయం తీర్చడా? అవును, ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును అని ప్రభు వారు చెప్తూ ఉన్నాడు ప్రియులారు. అలాగే ప్రియ, మన యొక్క విశ్వాస జీవితంలో కొన్నిసార్లు మన ప్రార్థనలకు జవాబు రాలేదని, వెంటనే మనం అడిగింది ప్రభు ఇవ్వలేదని, అడిగినా చాలా కాలం గడి గతించిపోయినా మనం అనుకున్నది సాధించలేకపోయామని ఈరోజు చాలామంది ప్రార్థన మానేస్తూ ఉన్నారు. ప్రభువుని అడగడం మానేస్తూ ఉన్నారు. ప్రభువుని బ్రతిమలాడి ప్రభు సన్నిధిలో విజ్ఞాపన ప్రార్థన చేయడం మానేస్తూ ఉన్నారు. ప్రియులారా, దేవుని యొక్క వాక్యం చెప్పినట్లు మనము ప్రార్థన విషయంలో ఎప్పటికీ కూడా విసుగక నిత్యము ప్రార్థన చేయాలి. కొన్నిసార్లు మనం అడిగినవి వెంటనే ప్రభు ఇవ్వచ్చు, కొన్నిసార్లు ఆయన ఇవ్వకపోవచ్చు. అబ్రహాము గురించి ఆలోచన చేసినట్లయితే అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేసిన సుమారు ఇరవై ఐదు సంవత్సరముల తర్వాత వారికి దేవుడు వాగ్దాన పుత్రుడని ఇస్సాకునిచ్చినట్లు మనం గమనిస్తున్నాం. అంతవరకు వారు తమ ప్రార్థనా జీవితాన్ని కొనసాగించారు. అలాగే అబ్రహాము కుమారుడైన ఇస్సాకు జీవితంలో కూడా తన భార్య గొడ్రాలుగా ఉన్నప్పుడు ఆమెను విడనాడలేదు, కానీ అతడు తన భార్య కొరకు సుమారు ఇరవై సంవత్సరాలు ప్రార్థించినట్లు ఆదికాండంలో మనం చదువుతున్నాం. విసుకక నిత్యము ప్రార్థన చేస్తున్నందువలన ఇస్సాకు సంతానాన్ని పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇంకా మన బైబిల్ గ్రంథంలో మనం చదివినట్లయితే తగిన కాలమందు దేవుడు మనకు తన ఆశీర్వాదం ఇస్తాడు. ప్రతిదానికి సమయము కలదని ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయంలో చదువుతూ ఉన్నాం. అలాగే మన యొక్క విన్నపాలు ప్రభువుకు చేసినప్పుడు కొన్నిసార్లు వెంటనే ఆయన జవాబు ఇవ్వచ్చు, కొన్నిసార్లు ఆయన జవాబు వెంటనే ఇవ్వకపోవచ్చు. అంచేత దేవునికి మనం ప్రార్థించినప్పుడు మూడు రకాల సమాధానాలు మనకు వచ్చే అవకాశం ఉంది ప్రియులారా. ఒకటి, మనం చేసిన ప్రార్థనలకు ఆయన ఎస్ అని చెప్పొచ్చు, అవును నీ ప్రార్థన విన్నాను, ఇదిగో ఆశీర్వాదం అని ఆయన ఇవ్వచ్చు. కొన్నిసార్లు మనం చేసిన ప్రార్థనలకు నో, కాదు అని ఆయన చెప్పొచ్చు, అది కూడా మన మంచికే. మనం అడిగింది మన ప్రభువు ఇవ్వనప్పుడు అది మన మంచికే అని మనం తలంచాలి. మనకి ఏది మంచిదో మనకు తెలియకపోవచ్చు, కానీ మనకు ఏది ఇవ్వడం ఆయనకి ఇష్టమో, ఏది ఆయన చిత్తములో ఉందో అది మనకు అనుగ్రహిస్తాడు. కనుక కొన్నిసార్లు మనం అడిగింది ఆయన కాదు అని చెప్పే అవకాశం ఉంది. మూడవది గమనిస్తే కొన్నిసార్లు మన ప్రార్థనకు వెయిట్, కొంతకాలము కనిపెట్టు అని ప్రభువు చెప్తాడు. ప్రియులారా, ఆయన వద్దు అన్నప్పుడు విసిగిపోవద్దు, కానీ ఆయన వెయిట్ అని చెప్పినప్పుడు, నిరీక్షించు, కనిపెట్టు అని చెప్పినప్పుడు మనం కొద్ది కాలము ప్రభు సన్నిధిలో కనిపెట్టాలి ప్రియులారా. దేవుడు మన ప్రార్థనలను ఆయన వినుటలేదు అని కాదు, దేవుడు మన ప్రార్థనలను ఆయన వినకుండా ఆయన పెడచెవిని పెట్టాడని కాదు. కొన్నిసార్లు ఆయన ఆలస్యము చేయవచ్చు, అది కూడా మన మంచికే అని మనం గమనించాలి. ప్రియులారా, యోసేపుకి కల ద్వారా దేవుడు మాట్లాడిన సుమారు పదమూడు సంవత్సరాల తర్వాత యోసేపు ఐగుప్తు దేశంలో ప్రధాని అయ్యాడు. అలాగే ప్రియులారా, మన జీవితంలో కూడా ప్రభువుకి ప్రార్థన చేస్తూ ఉండొచ్చు, ప్రభువుకు మొరపెడుతూ ఉండొచ్చు, కానీ ఆయన కాలంలో ఆయన సమయమైనప్పుడు ఆయన ప్రా మన ప్రార్థనకు జవాబిస్తాడు. మనం చేసిన ప్రార్థన ఏది కూడా వృధా పోదు, మనం కార్చిన కన్నీరు కూడా ఏది వృధా పోదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకరి జీవితంలో ఎన్నోసార్లు ప్రభువుని అడిగి ఉండొచ్చు, ఎంతో కన్నీటితో ప్రభువుని ప్రార్థన చేసి ఉండొచ్చు, కానీ నీ కన్నీటంతటి ఆయన చూస్తూ ఉన్నాడు. ఒకానొక సమయం వచ్చినప్పుడు దేవుడు స్వయంగా నీ జీవితంలో కార్యం చేస్తే నీ జీవితంలో ఒక అద్భుతం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అందుచేత దేవుని పిల్లలముగా మనం ప్రార్థించడం మానకూడదు. ఉదయం లేచి ప్రార్థించడం, సమయం దొరికినప్పుడల్లా ప్రార్థించడం, మన దేవుని పిల్లలముగా క్రైస్తవులముగా ఆయనతో మనం అధిక సమయాన్ని గడపాలి తప్ప సాకులు చెప్పి దేవుడేదో మనకి ఇంకా ఇవ్వలేదని చెప్పి మనం ప్రార్థన మానకూడదు. మొదటిగా మనం గమనించినట్లయితే ప్రియులారా, మన ప్రార్థనను కొనసాగించాలి, మానక మనము ప్రార్థన చేస్తూ ఉండాలి. రెండవదిగా యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాము. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దానిని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. ఇక్కడ గమనించినట్లయితే ప్రియులారా, నీవు చక్కగా ప్రవర్తించాలి అంటే, నీవు సరి అయిన మార్గంలో నడవాలి అంటే, నీవు జీవితకాలమంతా దివారాత్రులు దేవుని యొక్క ధర్మశాస్త్రమును, దేవుని యొక్క వాక్యాన్ని నీవు ధ్యానించాలి, పఠించాలి అని మనం చదువుకుంటున్నాం. అంటే దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడో మనకు అవసరమైనప్పుడు, ఏదో భయం వేసినప్పుడు, ఏదో అవసరత ఉన్నప్పుడు, ఏదో సమస్యలో ఉన్నప్పుడు బైబిల్ తెరిచి చదివి మూసివేయడం కాదు. కానీ పిల్లల, బైబిల్ గ్రంథాన్ని మనం క్రమముగా చదువుతూ ఉండాలి, దాన్ని ధ్యానిస్తూ ఉండాలి. కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం మనం చదువుతున్నాము, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఎవరు ధన్యులు? దివారాత్రము ధ్యానించువారు. కేవలం చదువువారు కాదు, ఆయన వాక్యాన్ని ధ్యానించువారు, వాక్యములో ఆనందించువారు. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం చదివినప్పుడు ఒక మృక్కుబడిగా, ఒక అలవాటుగా చదవకూడదు. బైబిల్ వాక్యం చెప్తుంది, యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి అని. ప్రియుల, దేవుని యొక్క వాక్యాన్ని చదివినప్పుడు మనం పరిశీలిస్తూ, దాన్ని ధ్యానిస్తూ, అందులో ఆనందిస్తూ మనం చదివినప్పుడు అందులో శ్రేష్టమైన విషయాలు మనం గమనించగలం. అదే ఓ భక్తుడు అన్నాడు, సముద్రంలో మామూలు చిన్న చిన్న గవ్వలు లేకపోతే చిన్న చిన్న అంత విలువలేని రాళ్ళు మీరు పొందుకోవాలనుకుంటే అంత లోతుకు వెళ్ళవసరం లేదు, కానీ ముత్యములు పొందుకోవాలంటే మీరు కొంచెం సముద్రపు లోపలికి వెళ్ళాలి అని ఓ భక్తుడు అంటాడు. అవును ప్రియులారా, బైబిల్ గ్రంథంలో చాలా విలువైన శ్రేష్టమైన ముత్యములు లాంటి మాటలు ఉన్నాయి. ఆ మాటలు మనం సంపాదించుకోవాలంటే, ఆ మాటల ద్వారా మనం దీవించబడాలంటే వాక్యాన్ని లోతుగా చదవాలి. కొన్నిసార్లు చదివి విడిచిపెట్టడం కాదు, క్రమముగా దాన్ని మనం చదువుతూ ఉండాలి. ద్వితీయోపదేశకాండం పదిహేడవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు మనం గమనించినట్లయితే, తాను తన సహోదరుల మీద గర్వించి ధర్మమును విడిచిపెట్టి కుడికి గాని ఎడమకు గాని తాను తొలగకుండునట్లు తన దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ ఈ కట్టడలను అనుసరించి నడువ నేర్చుకుంటకు అతడు తాను బ్రతుకు దినములన్నిటను ఆ గ్రంథమును చదువుచుండవలెను. తాను బ్రతుకు దినములన్నిటను ఆ గ్రంథాన్ని చదవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యాన్ని చదివే అలవాటు నీకు లేకపోతే, ఈరోజే దేవుని యొక్క వాక్యాన్ని క్రమముగా చదువుకోవడం నువ్వు నేర్చుకున్నట్లయితే, ఆ వాక్యాన్ని నీవు ధ్యానించడం నేర్చుకున్నట్లయితే, ఆ వాక్యంలో ఉన్న వెలుగును నీవు గమనించగలవు. ప్రియులారా, ఈరోజు అనేక మంది ప్రార్థన చేసే అలవాటు ఉంటుంది, కానీ దేవుని యొక్క వాక్యాన్ని చదివే అలవాటు లేదు. చాలామంది గంటల తరబడి ప్రార్థన చేస్తారు, కానీ గంటల తరబడి వాక్యం చదివిన వారు చాలా తక్కువగా ఉంటున్నారేమో. ప్రార్థన మనకు అవసరమే, వాక్యము కూడా మన అవసరమే. ప్రార్థన అనగా మనం దేవునితో మాట్లాడుతున్నాము, వాక్యాన్ని చదువుట అనగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కేవలము మనం దేవునితో మాట్లాడి ఏదో మనకు కావలసింది ఆయనకు చెప్పేయడంతో మనం సరిపెట్టుకుంటే మన ఆత్మీయ జీవితంలో ఎదగలేము. కానీ దేవుడు మనకేమి చేయమంటున్నాడు, దేవుడు ఎటువంటి మార్గంలో నడవమంటున్నాడు అని తెలుసుకోవాలంటే తప్పనిసరిగా దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి. ఆయన మనతో మాట్లాడడానికి మనం అవకాశం ఇవ్వాలి. అంచేత వాక్యాన్ని ప్రియులారా మనం తరచుగా చదువుతూ ఉండాలి. జార్జ్ ముల్లర్ అనే దైవజనుడు సుమారు వంద సార్లు బైబిల్ గ్రంథాన్ని చదివి ఉన్నాడు. అప్పటికి అయినప్పటికీ ఆయన అంటాడు, ఎప్పటికీ కూడా నేను బైబిల్ విద్యార్థిని అని. ప్రియుడు వంద సార్లు బైబిల్ చదివినా ఇంకా అతడు బైబిల్ చదవడానికి ఆరాటపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరి, వాక్యాన్ని వింటుంటే నీవు బైబిల్ గ్రంథం అంతటిని కనీసం ఒకసారైనా చదివావా? ఈరోజు చాలామంది దేవుని సంఘమును విమర్శిస్తూ, దేవుని యొక్క సేవకులను విమర్శిస్తూ, దే దేవునికి వ్యతిరేకంగా మాట్లాడేవారు ఈరోజు ఎంతోమంది ఉంటున్నారు. నిజానికి ఆలోచన చేసినట్లయితే కనీసం వారు ఒకసారి కూడా బైబిల్ గ్రంథము చదివారో లేదో అన్నది ప్రశ్నగానే ఉంటుంది. పిల్లలు, దేవుని యొక్క వాక్యాన్ని మనము లోతుగా ధ్యానిస్తూ దానిలో ఆనందిస్తూ చదవాలి. వారే ధన్యులని మొదటి కీర్తనలో మనం చదువుతున్నాం. ప్రియులారా, ఈ అలవాటును మనం చేసుకోవాలి. దేవుని యొక్క వాక్యాన్ని మానక మనము చదువుతూ ఉండాలి. ఇంకా మనం గమనించినట్లయితే యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు ఒకనొక సందర్భంలో మన్నా ఆహారం గురించి మాట్లాడుతూ ఆయన గురించి ఆయన చెబుతూ వచ్చాడు. ఇదిగో నా శరీరమును తిని నా రక్తమును ఎవరైతే త్రాగుతారో వారే నిత్యజీవం గలవారు అని ప్రభు చెప్పాడు. అంతవరకు యేసుక్రీస్తు వారికి అద్భుతాలు చూసిన వారు ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు తన శరీరమును గురించి తన రక్తం గురించి మాట్లాడుతున్నాడో కొంతమందికి యేసుక్రీస్తుని వెంబడించాలని అనిపించలేదు. అందుచేత ఆరో అధ్యాయం అరవై ఆరో వచనంలో చదివినట్లయితే అప్పటి నుంచి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడను ఆయన వెంబడింపలేదు. అంటే కొంతవరకు ఆయనను వెంబడించారు, కొంతకాలమైన తర్వాత ప్రభువుని వెంబడించడం మానేశారు. అంటే తర్వాత అరవై ఏడు వచనంలో గమనించినట్లయితే, కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని పన్నెండు మందిని అడుగగా సీమోను పేతురు అంటాడు, ప్రభువా ఎవని యొద్దకు వెళ్ళుదమో, నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు. ప్రియులారా, ఇందు నుంచి మనం నేర్చుకునవలసిన సత్యం ఏమైనా ఉందా అంటే యేసుక్రీస్తు వారిని వెంబడించేవారు మానక ఆయనను వెంబడించాలి, ఆయనను అంతము వరకు సేవించాలి, అంతము వరకు ఆయనను రక్షకునిగా ప్రభువుగా కలిగి ప్రభువునందు విశ్వాసం ఉంచి వారి విశ్వాస జీవితాన్ని అంతము వరకు కొనసాగించాలి. ప్రియులారా, అక్కడ సందర్భము మనం గమనించినట్లయితే అనేక మంది యేసుక్రీస్తు వద్దకు రొట్టెల కోసం వచ్చారు, ఆయన చేసిన అద్భుతాల కోసం వచ్చారు, ఆయన ఏదో ఇస్తాడని వచ్చారు. నిజమే, ఆయన వద్దకు వచ్చిన వారందరి మీద ఆయన కనికరపడి రోగులను స్వస్థపరిచాడు, దయ్యములను వెళ్ళగొట్టాడు, ఆకలితో అలమటించిన వారికి ఆహారం ఇచ్చాడు, దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చాడు, శాంతి సమాధానం లేని వారికి శాంతి సమాధానం ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచే వారికి నిత్యజీవం ఇస్తానని కూడా ఆయన చెప్పాడు. అయినప్పటికీ ప్రియులారా, కొంతమంది ఆయనను వెంబడించారు, కొంతమంది ఏమో వెనుక తీస్తారు. వారు ప్రభు యొద్దకు వచ్చిన కారణాలు వేరే కావచ్చు. ప్రియులారా, మనం గమనించినట్లు ఈ రోజు కూడా యేసయ్య యొద్దకు అనేక మంది వస్తూ ఉన్నారు. కానీ కొంతకాలం ఆయన వెంబడించి సేవించి మరలా విరమించుకుంటున్నారు. బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది, అంతము వరకు సహించువాడు రక్షణ పొందును. ప్రభువును నమ్మి విడిచిపెడితే మరలా నీకు నిత్యజీవం రాదు. ప్రభువును నమ్మి మరలా లోకంలో కలిసిపోతే అనేక కారణాలు బట్టి లోక ఆశలకు లోనయ్యో, శరీర దురాశలకు లోనయ్యో, లోక పాపములో పడిపోయో, లేకపోతే ఏ కారణమైనా సరే దేవునిని మనము విడిచిపెట్టినట్లయితే ప్రియులారా, మనకు నిత్య జీవం అనేది, పరలోక రాజ్యం అనేది మనకు దొరకదు. ప్రభు అన్నాడు, తన సిలువ ఎత్తుకుని నన్ను వెంబడింపనివాడు నాకు పాత్రుడు కాడు. సిలువ అనగా కేవలం విజయానికి, సమాధానానికి, స్వస్థతకు మాత్రమే సాదృశ్యం కాదు, కానీ సిలువ అనగా శ్రమలకు సాదృశ్యం. ప్రభు కొరకు నీవు నిందలు అనుభవించవలసి రావచ్చు, ప్రభు కొరకు అవమానాలు పొందవలసి రావచ్చు. లోకము మొదటిగా ఆయన ద్వేషించింది కనుక మిమ్మును కూడా ద్వేషిస్తుందని ప్రభు ముందుగానే చెప్పనే చెప్పారు. అంచేత ప్రభు నమ్మినందుకు కొంతమంది మనుషులు నిన్ను మెచ్చుకోకపోవచ్చు, ప్రభు నమ్మినందుకు నీ కుటుంబ సభ్యులు నిన్ను ఆదరించలేకపోవచ్చు, కొన్నిసార్లు ప్రభు నమ్మినందుకు నీ కుటుంబం వారు వెలివేయచ్చు. అయినా సరే ప్రభుని విడిచిపెట్టుకుని అంతవరకు ఆయనను పట్టుకొని ఆయన విశ్వాసం ఉంచి ఆయన కొరకు కొనసాగాలి. అనుకూల పరిస్థితుల్లో మాత్రమే కాదు, ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆయన అంతవరకు వెంబడించిన వారికే పరలోక రాజ్యం అనే సంగతి మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. కొన్నిసార్లు ప్రభువుని వెంబడించవలసి వచ్చినప్పుడు కొన్నింటిని కోల్పోవచ్చు. ప్రభు అన్నాడు, నా వెంబడి రండి, మిమ్మల్ని మనుషుల పట్టు జాలరుగా చేస్తానంటే శిష్యులైన వారు వలలో విడిచిపెట్టి తమ తమ ఇంటి వారిని విడిచిపెట్టి ప్రభువు వెంట వెళ్ళారు. ఒకరోజు పేతురు అడుగుతున్నాడు, ప్రభు సమస్తమును విడిచిపెట్టి నీ దగ్గరకు వచ్చాం, మాకేం లాభం అంటే ప్రభు అన్నాడు, ఇదిగో నన్ను విడిచిపెట్టి మీరు వచ్చారు కనుక ఈ భూమి మీద అనేక మంది అన్నదమ్ములు అక్క చెల్లెండ్రు మీరు కలిగి ఉంటారు. అంత మాత్రమే కాదు, ఇహమందు హింసలు కూడా మీకు కలుగుతాయి, పరమందు నిత్యజీవం కూడా మీకు కలుగుతుందని ప్రభు చెప్పాడు. ప్రభు నమ్మినందుకు ఈ భూమి మీద మనకు హింసలు కలగొచ్చు, ఈ భూమి మీద మనకు నిందలు కలగొచ్చు, నీ బంధువులు నిన్ను అవమానించవచ్చు, నీ బంధువులు నిన్ను వెలివేయచ్చు, కానీ నిన్ను పుట్టించిన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కనుక భయపడవలసిన అవసరం లేదు. ప్రభు కొరకు అంతవరకు సాక్షులుగా ఉండాలని ప్రభు నేను కోరుకుంటున్నాడు. ప్రియులారా, యేసుక్రీస్తు వారు మనల్ని ప్రేమించినప్పుడు అంతము వరకు ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. యోహాను సువార్త పదమూడో అధ్యాయం మొదటి వచనం గమనించినట్లయితే యేసు అంతము వరకు తన వారిని ప్రేమించినని చదువుతున్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు, అంతవరకు మనల్ని ప్రేమిస్తున్నాడు. మన శ్రమలలో, మన శోధనలో, మన ఇరుకులో, మన ఇబ్బందులో ఆయన మనల్ని విడిచిపెట్టక మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడే. అటువంటిది యేసయ్యను మనకు సమస్య వచ్చిందని, శోధన వచ్చిందని, కష్టం వచ్చిందని విడిచిపెడతామా? అలా కాకుండా ప్రియులారా, ఆయన అంతవరకు మనం వెంబడించాలి, సేవించాలి అని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఇంకా మనం గమనించినట్లయితే ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం పదహారు వచనంలో మనం గమనించినట్లయితే ప్రియులారా, ఎల్లప్పుడూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనే మాట మనం చదువుతున్నాం. ఆయనకు కృతజ్ఞత కలిగి ఉండడంలో మనం విరమించుకోకూడదు.
ఆయనకు మానక కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుడు ఎన్నో కార్యాలు మన జీవితంలో ఆయన జరిగించాడు. పిల్లల, ప్రపంచంలో రెండు రకాల ప్రజలు ఉంటారు. ఒకటి కృతజ్ఞులు, రెండవది కృతజ్ఞులు. కృతజ్ఞులు అనగా కృతజ్ఞత కలిగిన వారు, కృతజ్ఞులు అనగా కృతజ్ఞత లేనివారు. తిమోతికి రాసిన రెండో పత్రికలో మనం చదువుతున్నాము, అంత్య దినములలో అపాయకరమైన దినంలో మనుష్యులు ఏ రీతిగా ఉన్నారో చదువుతున్నాం. అంత్య దినాల్లో మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బెంకములాడువారు, అహంకారులు, దోషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారుంటారని, పైకి భక్తి గలవారు వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉంటారు అని పౌలు అంటున్నాడు. ఇట్టి వారికి నీవు విముఖుడవై ఉండాలి. అంటే ఆ లిస్టులో చదివినట్లయితే ప్రియులారా, కృతజ్ఞత లేని వారు కూడా చేర్చబడ్డారు. అంత్యదినముల్లో కృతజ్ఞత లేని వారు ఎక్కువైపోతారని మనం గమనించాలి. దేవుని పిల్లలముగా మనం కృతజ్ఞత కలిగి ఉండాలి ప్రియులారా. దేవుడు చేసిన కార్యాలకు, దేవుడు చూపిన కృపకు, దేవుడు చూపిన ప్రేమకు, దేవుడు చూపిన కనికరానికి, దేవుడు మన జీవితంలో చేసిన అద్భుత కార్యాలకు ఎల్లప్పుడూ కూడా ఆయనకు కృతజ్ఞత కలిగి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞత కలిగిన వారి ఎడల ఆయన ఇంకా అధికమైన కృప చూపించి వారి జీవితాల్లో కార్యాలు చేస్తాడు. మనం కృతజ్ఞత కలిగిన వారమై ఎల్లప్పుడూ కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడంలో ఎంతో దీవెన, ఎంతో ఆశీర్వాదం ఉందనే సంగతి మనం మర్చిపోకూడదు. పౌలు సీలలు వారి ప్రతికూల పరిస్థితుల్లో కూడా ప్రియులారా దేవుని నామాన్ని వారు మహిమపరిచారు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. దేవుడు వారి జీవితంలో ఘనకార్యం జరిగించినట్లుగా మనము చదువుతున్నాం. ఇంకా మనం గమనించినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు ఈ విధంగా రాయబడింది. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయొచ్చు, ప్రేమ చూపుటకును సత్కారములు చేయుటకును ఒకరినొకడు పురుకొల్పవలెనని ఆలోచింతుము. ఇక్కడ మనం గమనించినట్లయితే కొందరు మానేస్తున్నారట, కొందరు మానుకొనుచున్నారు. ఏం మానేస్తున్నారు? సమాజముగా కూడుట మానుకుంటున్నారు. కానీ మీరైతే సమాజంగా కూడుట మానొద్దు. పిల్లలు, ఈరోజు అనేక మంది అనేక సాకులు చెప్పి సమాజముగా కూడుటను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు, సంగమునకు వెళ్ళుటను నిర్లక్ష్యం చేస్తున్నారు, సమాజంగా కూడి దేవుని ఆరాధించటం నిర్లక్ష్యం చేస్తున్నారు, సహవాసమును నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఈరోజు అనేకమైన టీవీ కార్యక్రమాలు చూస్తూ దేవుని యొక్క వాక్యాన్ని మేము చూస్తున్నాములే, వింటున్నాములే అని సరిపెట్టుకునేవారు చాలామంది ఉంటున్నారు. అలాగే ఎక్కడో జరిగిన ఆరాధన ఇక్కడ చూపిస్తున్నారు కనుక మేము దేవుని ఆరాధన చేసేస్తున్నాము అని అని సంతృప్తి చెందుతూ సమాజముగా కూడడాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. సంఘానికి వెళ్ళడం నిర్లక్ష్యం చేస్తున్నారు, సంఘములో సభ్యులతో సహవాసం చేయడం నిర్లక్ష్యం చేస్తున్నారు. కానీ దేవుని యొక్క వాక్యం స్పష్టంగా చెప్తుంది, సమాజముగా కూడుట మానొద్దు.
సమాజంగా కూడి ఒకరినొకరు పురుకొల్పుకోండి, ఒకరినొకరు హెచ్చరించుకోండి, ఒకరికొకరు సహకరించుకోండి, ఇంకా ఒకరికొకరు ప్రేమ చూపండి, సత్కారములు చేయండి అని దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ సమాజంగా కూడుటను నేను నిర్లక్ష్యం చేస్తూ ఒకవేళ ఏ సంఘానికి నువ్వు వెళ్ళకపోయినట్లయితే ఈరోజే మంచి సంఘమునకు నువ్వు వెళ్ళి ఆత్మీయంగా ఎదగవలసిందిగా ప్రభు పేరట సేవకునిగా ప్రేమతో నేను తెలియజేస్తూ ఉన్నాను. గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిది పది వచనాలు ఈ విధంగా వ్రాయబడింది. మనము మేలు చేయుట యందు విసుగక యుందము, మనము అలయక మేలు చేసితమేని తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదము. పిల్లలారా, మనము మేలు చేయుటను మనం మానుకోకూడదు. దేవుని పిల్లలైన వారికి అనగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడల మనము మేలును చేయవలసిన వారు వింటున్నాం. పిల్లలారా, మన యొక్క భక్తి కేవలము పెదవులతో మాత్రమే కాదు, కానీ మన భక్తి క్రియలతో ఉండాలి. మన ప్రేమ కేవలం మాటతోనూ నాలుకతో కాక క్రియతోనూ సత్యముతో ఉండాలని యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయంలో మనం చదువుతూ ఉన్నాం. ప్రియులారా, భక్తి అంటే కేవలము పాటలు పాడడము, వాక్యాన్ని చదవడం, గుడికి వెళ్ళడం, తోచిన కానుకలు దేవునికి సమర్పించడం మాత్రమే కాదు. భక్తి అనగా దేవుని పిల్లలకు మేలు చేయడం. బైబిల్ చెప్తా ఉంది, మేలు చేయనెరిగియో అలాగూ చేయని వానికి పాపమని. ప్రియులారా, ఈరోజు అనేక మంది ఇటువంటి పాపంలో ఉంటున్నారు. ఏంటి ఆ పాపం అంటే మేలు చేయకపోవడం. ప్రియ సహోదరి సహోదరుడా, మేలు చేయుట యందు మనం విసుగక ఉండొద్దు. దేవుడు మనకి ఎన్నో మేలు చేస్తూ ఉన్నాడు, దేవుడు ఎన్నో ఉపకారములు చేస్తూ ఉన్నాడు. అలాగే దేవుని పిల్లలముగా మనము కూడా ఇతరులకు మేలు చేయవలసిన వారు ఉంటున్నాం. కీడు చేసిన వారికి కూడా మేలు చేయమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అంచేత మేలు చేయుట యందు మనం విసుగక మనము మేలు చేయుటలో మనం కొనసాగాలని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవలసిన వారు వింటున్నాం. అవకాశం దొరికినప్పుడల్లా ఇబ్బందులు ఉన్నవారికి, శ్రమలో ఉన్నవారికి, అక్కర్లో ఉన్నవారికి నీవు మేలు చేసినప్పుడు దేవుని యొక్క ప్రేమ నీ ద్వారా వారు రుచి చూడగలరు. దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడో దాన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకోగలరు. ప్రియులారా, ఇంకా మనం గమనించినట్లయితే మానక చేయవలసిన మరి ఒక పని ఏంటంటే మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో మనం చదువుకుంటున్నాము. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదియ వంతు చెల్లించి ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి, వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను. ప్రియులారా, ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ వేషధారుని శాస్త్రులతో పరిసయ్యులతో ప్రభు చెప్తూ ఉన్నాడు, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలో పదియ వంతు చెల్లిస్తూ ఉన్నారు, కానీ ధర్మశాస్త్రంలో ప్రధాన విషయాలైన న్యాయమును కనికరాన్ని మీరు విడిచిపెట్టేశారు, వాటిని మానక.
వాటిని మానక వీటిని చేయవలసి ఉంది. వేటిని మానక? పదవ వంతు చెల్లించడాన్ని మానక న్యాయాన్ని కనికరాన్ని కూడా మీరు కలిగి ఉండాలని ప్రభువారు చెప్పినట్లుగా మనం చదువుతున్నాం. దేవునికి మన దశమ భాగములు చెల్లించడాన్ని మనం మానకూడదు. దశమ భాగం అనేది యెహోవా సొమ్ము. పాత నిబంధన గ్రంథ ప్రకారము దశమ భాగము యెహోవాకు సొమ్ము. దాన్ని తప్పనిసరిగా మనం చెల్లించాలని మనము వాక్యంలో చదువుతున్నాం. కొత్త నిబంధన కాలం వచ్చేటప్పటికి దశమ భాగం గురించి అంతగా ప్రస్తావించకపోయినా ఈ సందర్భంలో ప్రస్తావించబడింది దశమ భాగం తప్పనిసరిగా చెల్లించాలని. నిజంగా మనం మాట్లాడుకున్నట్లయితే ప్రియులారా, కొత్త నిబంధన ప్రకారము కేవలము దశమ భాగముతో మనం సరిపెట్టుకొనకూడదు. మనం వర్ధిల్లని కొలది, మనము దీవించబడే కొలది ప్రభువుకి, ప్రభు పరిచర్యకు మనం ఇవ్వాల్సిన వారు వింటున్నాం. కానీ ఈరోజు అనేక మంది దేవుని పనికి ఇవ్వడం మానేస్తూ ఉన్నారు. నిజానికి దేవుడే మనకు ధనం ఇవ్వకపోతే, దేవుడే మనకు సహాయం చేసి ఉండకపోతే ఈరోజు మంచి స్థితిలో మనం ఉండేవారము కాదు ప్రియులారా. దేవుని దయ వలనే ఈరోజు మనము ధనమును సంపాదించుకుంటున్నాం. దేవుని దయ వలనే ఒక ఉద్యోగాన్ని చేసుకుంటున్నాం. దేవుని దయ వలన ఏదో ఒక పని చేసుకుంటున్నాము. దేవుడు అనుగ్రహించిన దానిలో మరలా దేవునికి ఇవ్వడానికి కొన్నిసార్లు చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రభు అంటాడు, ఇచ్చి నన్ను శోధించండి, పట్టజాలని దీవెనలు నేను మీకు కుమ్మరిస్తాను, నీ యొక్క పంటను తినే తినేసే పురుగు నేను గద్దిస్తాను అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ప్రియులు, కొన్నిసార్లు దేవునికి ఇవ్వకుండా మనం ఎంతో మనం నష్టపోతూ ఉంటాం. కొన్నిసార్లు మనుషులకి ఇచ్చి మనం నష్టపోవచ్చు, కానీ దేవునికి ఇచ్చి ఎవరు కూడా నష్టపోరు ప్రియులారు. చాలాసార్లు అడుగుడి మీకు ఇయ్యబండి అని మనం చదువుతున్నాము, కానీ ఇయ్యుడి మీకు ఇయ్యబండి అనే మాట కొన్నిసార్లు మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. ప్రియులారా, మన జీవితంలో అధికమైన దీవెనలు మనం ఇంకా పొందుకోవాలంటే మనము ఇవ్వడము కూడా మనము నేర్చుకోవాలి. అందుచేత ఇక్కడ మనం చదువుతున్నాము, మీ యొక్క పదియవ వంతు చెల్లించడము మానివేయొద్దు. ఈరోజు ఒకవేళ నీ జీవితంలో నీవు నష్టపోవడానికి, కొన్ని ఒకవేళ నీ జీవితంలో నీవు ఆర్థికంగా వెనుకకు వెళ్ళిపోవడానికి కారణము ఆయనకు ఇవ్వవలసిన దశమ భాగము పదియవ వంతు చెల్లించకపోవడమేమో. వాటిని మానవద్దు అని మనం ఇక్కడ ప్రభు ద్వారా మనం హెచ్చరింపబడుతున్నాం. ప్రియులారా, మనము మానక వీటన్నిటిని చేయవలసి ఉందని ప్రభువును బట్టి మనం హెచ్చరింపబడుతున్నాం. అందుచేత వేటిని మనం మానేస్తున్నామో ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. ఇంకా బైబిల్ గ్రంథంలో అనేక మాటలు మనం గమనించవచ్చు. మానక మనం చేయవలసినవి మనం నేర్చుకుంటున్నాం ప్రియులారా. మానక మనం ప్రార్థించాలి, మానక దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేయాలి, మానక ఆయనను వెంబడించాలి, సేవించాలి. శ్రమలు వచ్చాయని, శోధనలు వచ్చాయని నీవు విరమించుకోవద్దు. మానక కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. మానక సమాజముగా కూడండి, సంఘానికి వెళ్ళండి, సంఘములో దేవుని ఆరాధించండి, సంఘ క్షేమాభివృద్ధి కొరకు పాటుపడండి. మానక మేలు చేద్దాము. అంత మాత్రమే కాదు, మానక దేవునికి చెల్లించవలసిన వాటిని మనం చెల్లిస్తూ దేవుని దీవెనలు పొందవలసిన అవసరం ఎంతైనా ఉంది. మానక చేయవలసినవి మనం చేస్తూ మన రక్షణను కొనసాగిస్తూ మన విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తూ ప్రభు రాకడ కొరకు సిద్ధపడదాం. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.
Our address: Christ Covenant Church, plot number fifteen, Kalighat Colony, near Vuda Colony Phase one, Vizianagaram five three five zero zero three. Another address, Christ Covenant Church, behind Meeseva, Ring Road, Vizianagaram five three five zero zero two. Our phone numbers nine double four one nine six nine double one eight. Another number seven three nine six one eight one four nine six. God bless you and your family.